హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తాను. పుదీనా రైస్ అండి. మనం నాన్ వెజ్ కోసమని పుదీనా ఎక్కువ తీసుకొస్తుంటాం, మళ్ళీ అది వాడడం కొద్దిగా అయినా మళ్ళీ ఎత్తి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాం కదా. సో అందుకే ఈరోజు పుదీనా రైస్ అయితే చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను అల్లం వెల్లుల్లి ఇందులో వేసుకోలేదండి. ఒకవేళ మీ దగ్గర పేస్ట్ లేకుంటే అల్లం వెల్లుల్లి వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ తాలింపు కోసం నేను తాలింపు గింజలు అయితే తీసుకున్నానండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకోవాలి. కడాయి అనేది వేడెక్కిన తర్వాత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే ఇక్కడ పప్పు దినుసులు అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్కి చేంజ్ అవ్వాలండి. మంట అనేది అడ్జస్ట్ చేసుకుని లో ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలన్నమాట. గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పుదీనా పేస్ట్ ఇందులో వేసుకోవాలండి. కొంతమంది ఆనియన్ కూడా వేస్తుంటారు, బట్ నేను ఆనియన్ స్కిప్ చేశాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకవేళ ఆనియన్ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ తర్వాత వేసుకోవాలండి. కానీ ఇక్కడ నేను ఆనియన్ స్కిప్ చేసినాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. సో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఆ పచ్చి స్మెల్ పోయేదాకా బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు అనేది తీసుకోవాలి, కొద్దిగా సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా ఉప్పు ఒకేసారి వేస్తున్నాను. ఉప్పు, పసుపు వేసిన తర్వాత బాగా కలపాలండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ అనేది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే హెల్త్కి మంచిది కాబట్టి ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కరివేపాకు ఎప్పుడు మిడిల్లోనే వేస్తాను నేను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనం మిక్సీ పట్టుకున్న మసాలా అయితే. ఇప్పుడు ఇందులోకి మనం కుక్ చేసుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలండి. నేను సోనా మసూరి రైసే తీసుకున్నాను. ఒకవేళ నైట్లో మనం అన్నం చేసుకున్నప్పుడు మిగిలిపోతే కూడా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు.
అన్నం వేడిగా ఉన్నప్పుడు అయితే కలపకండి. సో అన్నం అనేది ముద్దులా అయిపోతుంది అనమాట. సో మనకు రైసు పొడి పొడిగా ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం అన్నం బాగా ఆరిన తర్వాతే కలుపుకోవాలి. ఆ మసాలా అంతా మొత్తం అన్నంలోకి కలిసేలా బాగా కలుపుతూ ఉండాలండి. ఈ రెసిపీ వచ్చేసి మార్నింగ్ టిఫిన్లోకి, పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. I hope మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ వాళ్ళకు కూడా ఈ రెసిపీని అయితే షేర్ చేయండి. సో ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి, వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. బట్ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది అన్నమాట. సో అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండి టేస్టీగా ఉండి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.